అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. Telangana రాష్ట్రం కరీంనగర్ జిల్లా రేకుర్తి మాజీ సర్పంచ్ నందెల్లి ప్రకాష్ గారు చేపట్టిన మన భారతదేశం కోసం హిందూ, ముస్లిం, సిక్కు, ఈసాయి అందరం కలిసి సేవ చేద్దాం అన్న కార్యక్రమాన్ని కరీంనగర్ 19వ డివిజన్ మే 20, 2025 రోజున ఇందిరమ్మ కాలనీలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ప్రజల నుండి మంచి స్పందన లభించింది. దేశం కోసం పోరాడుతున్న సైనికుల కోసం మనం ఏమైనా చేద్దామని తలంపుతో ఈ కార్యక్రమాన్ని చేపట్టామని అన్నారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా KP trust chairman Ponnala Tirupati, నాయకులు రాజిరెడ్డి, సతీష్, అబ్దుల్లా, ప్రశాంత్, రైతు సమితి అధ్యక్షులు అస్తపురం నర్సన్న తదితర నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. దేశ సైనికులు మన అందరి కోసం ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నారని, వారి కోసం మనం రుణ రూపేణా ఫండును జమ చేసి ప్రభుత్వానికి అందజేద్దామని పిలుపునిచ్చారు. కులమత భేదం లేకుండా అందరూ భాగస్వాములై తోచిన సహాయం చేయాలని అన్నారు.
కాలనీ వాసులకు నేను మాజీ సర్పంచ్ నందెల్లి ప్రకాష్ మాట్లాడుతున్నాను. మన భారతదేశం కోసం, భారతదేశంలో ఉన్న సైనికుల కోసం, మిలిటరీ కోసం ఏంటంటే మనం కూడా వారికి మేము ఉన్నాం, ఈ దేశం మీ వెంట ఉన్నది, ఈ దేశంలో ఉన్న ముస్లిమ్స్ కానీ, హిందువులు కానీ, సిక్కులు కానీ, క్రిస్టియన్స్ కానీ, అంటే దేశంలో ఉన్న అన్ని కులాలు, అన్ని మతాల వారు కూడా మీ వెంట ఉన్నామని మన దేశాన్ని కాపాడుతున్న సైనికులకు చెప్పడానికి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. గత 8 రోజుల నుండి ఈ కార్యక్రమం చేస్తున్నాం. మరి మొన్నటి రోజున మనకు రవీందర్ సింగ్ మాజీ మేయరు మన కలెక్టర్ గారికి 11,000 రూపాయలు సైనికులకు అందియండి, మన భారతదేశాన్ని కాపాడుతున్న సైనికులకు అందియండి అని 11,000 రూపాయలు మన రవీందర్ సింగ్ మాజీ మేయర్ గారు కలెక్టర్ గారికి అప్పచెప్పడం జరిగింది. మరి నేను చెప్పేది ఏంటంటే, మరి మన భారతదేశాన్ని కాపాడుతున్న మిలిటరీ కొరకు, సైనికుల కొరకు మనం కూడా ఏమైనా సహాయం చేస్తే నేను ఆ సహాయాన్ని, ఆ డబ్బులను మన జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చి, కలెక్టర్ గారి ద్వారా మిలిటరీ వారికి వెళ్ళడానికి, మిలిటరీ వారికి ఈ డబ్బులు అందడానికి నేను ప్రయత్నం చేయడానికి 8వ రోజు ఈ కార్యక్రమం పెట్టుకున్నాను. ఇవాళ ఇందిరమ్మ కాలనీలో కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నా. మరి ఈ సర్కస్ కూడా ఇవాళ జరుగుతుందని తెలిసింది. కాబట్టి ఈ సర్కస్ కానీ ఇప్పుడు మన ప్రోగ్రాం కానీ మనం సక్సెస్ చేసుకుందాం. ముఖ్యంగా ఏంటంటే ఇవాళ ఒక చిన్న పిల్లాడు, 5వ తరగతి చదివే పిల్లాడు, సార్ నేను కూడా మిలిటరీ వాళ్లకు ఒక 5 రూపాయలు ఇస్తాను సార్, నేను ఐస్ క్రీమ్ తినా, 5 స్టార్ చాక్లెట్ తినా, దుకాణంలో ఏం కొనుక్కోను, నేను కూడా దేశానికి సేవ చేస్తా, మన దేశాన్ని మన ప్రజల్ని కాపాడుతున్నా సైనికుల కొరకు, మిలిటరీ కొరకు నేను ఇంట్లో దాచుకున్నా, ఎలా గల్లగుల్ల దాచుకున్నా 5 రూపాయలు తెచ్చిస్తా సార్ అని కూడా ఒక 6వ తరగతి 5వ తరగతి చదివే పిల్లాడు అనుకుంటాడు. మరి ఆ పిల్లాడు ఎవరికి ఇవ్వాలి? మరి కలెక్టర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, మంత్రి గారు కానీ, ఎవరు కానీ వేల రూపాయలు ఏంటంటే ఈ 5-10 రూపాయలకు రానియరు, అబ్బాయి పెట్టారు, మనం ఇవ్వలేము. కాబట్టి మాజీ సర్పంచ్గా మనంగా అన్ని వాడలు తిరుగుదామని మేము యూనివర్సిటీ కానీ, గుడికాడికి కానీ, ఐ హాస్పిటల్ ముందు కానీ, పెద్దమల్ల కానీ, ఉదయగల కానీ దాదాపుగా 7 వాడలు తిరగడం జరిగింది. ఇలా మీ ఇందిరమ్మ కాలనీకి రావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే మన దేశాన్ని కాపాడుతున్న సైనికుల కొరకు మనం ఏమైనా చేయాలి. ఎందుకంటే మనం ఇప్పుడు చాలా క్లిష్ట పరిస్థితిలో ఉన్నాం. మన పాకిస్తాన్ టెర్రరిస్టులు 26 మంది భారతదేశ ప్రజల్ని చంపివేయడం జరిగింది. మరి సందర్భంగా యుద్ధం స్టార్ట్ అయింది. మొన్నటి రోజున మురళీ నాయక్ అని ఒక లంబాడైన పాపం, మురళీ నాయక్ అని లంబాడైన చనిపోయాడు. లక్ష్మి ఆయన ఆంధ్ర సత్యసాయి జిల్లా అని చనిపోయిన ఆంధ్ర ఆయన మురళీ నాయక్. ఎవరి తుండాలకు? టెర్రరిస్టుల తుండాలకు ఆయన చనిపోయాడు. అంటే వాళ్ళ భార్య పిల్లల్ని విడిచిపెట్టి మన దేశాన్ని కాపాడడానికి, దేశంలో ఉన్న జనాన్ని కాపాడడానికి ఈ మిలిటరీ వాళ్ళు మన కొరకు ముందుకు పోతున్నారు. కాబట్టి ఏంటంటే వాళ్ళకి భరోసా ఇవ్వడం, మిలిటరీ వారికి ఏంటంటే మేము ఉన్నాం మీకోసం, మీకోసం ఏమైనా చేస్తాం, మీరు పోరాటం చేయండి, మీరు ముందుకెళ్ళండి అనే విధంగా వాళ్ళకు ఒక భరోసా కల్పించడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మొన్నటి రోజున ఒక మహిళా సైనికురాలు, మొన్న ఒక మహిళా సైనికురాలు 48 డిగ్రీలు ఎండ ఉండగా, ఇప్పుడు మనకు 43, 42 నడుస్తుంది. 48 డిగ్రీల ఎండ ఉండగా ఆ సైనికురాలు పారగాస్తుంది పాపం. మరి అదేవిధంగా ఆ అడవిలా గుంటలలో పార కాసుకుంటూ నీళ్లు లేకుంటే పాపం, నీళ్ళు లేకుంటే బండలలో ఓ 2-3 చుక్కల నీళ్లుంటే ఆయన దగ్గర ఉన్న దస్తి తీసుకొని ఆ దస్తిని నీళ్ళలో ముంచి నోట్లో పిండుకొని ఆ దస్తిని పిండుకొని నీళ్ళు తాగుతాడు పాపం. మనం ఇక్కడ కేకులు కట్ చేసుకుంటున్నాం, బర్త్డేలని, జిలేబీలని, కేకులని, బిర్యానీలని ఏదో ఎన్నో కథ చేస్తున్నాం. ఎన్ని చేసినా పర్లేదు కానీ భారతదేశ సైనికుల కొరకు మనం ముందుండాలి. ఎందుకంటే వారు ఏమంటే ఎలా దేశాన్ని కాపాడుతున్నారు, మన ప్రజలందరినీ భారతదేశంలో ప్రజలు కాపాడు వాళ్ళే. కాబట్టి మేము ఉన్నామన్న భరోసా దేశం మొత్తం మీ వెంట ఉన్నది అని వాళ్ళకు మనం భరోసా కల్పించడం. ఈ విధంగా మనం ముందుకు పోతున్నాం. ఎవరైనా ముస్లిమ్స్ ఉంటే మీ హిందీలో మాట్లాడదాం. आज देखो नंदेली प्रकाश बात कर रहा हूँ, हमारे देश की सेवा जो कर रहे हैं मिलिट्री है ना, वो देश को बचा रहे और हमारे देश में जो जनता को बचाने वाले मिलिट्री वाले कौन है? जय जवान को अपन कुछ सेवा करने के लिए, कुछ सहकार करने के लिए अपन आगे जाना बोल के दिल में आकर अपन रेकुर्ती गांव में 8 दिन से ये प्रोग्राम रखे हुए हैं। ये प्रोग्राम कैसा है बोल दो, हर आदमी भी देश की सेवा जो कर रहा जय जवान के लिए, इसको सहकार करने के लिए अपन आगे जाना बोल के ये प्रोग्राम अपन लगा लिए। आज ఇందిరమ్మ కాలనీకు आना हुआ है। మరి దీని తదుపరి మేము దుకాణాల కాడికి వస్తాము, అటు బుగ్గల కాలనీ చేస్తాము. ఇక్కడ నుండి నడుచుకుంటూ నడుచుకుంటూ ఎవరు ఏమి ఇచ్చినా బలిమి లేదమ్మా, 5 రూపాయలు ఇవ్వచ్చు, 500 ఇవ్వచ్చు, 10 రూపాయలు ఇవ్వచ్చు. ఆరో తరగతి ఐదో తరగతి చిన్న పిల్లలు కూడా గల్లెగుల్ల దాచుకుని కూడా ఏమైనా ఇస్తే మేము స్వీకరించి మళ్ళీ అవి జిల్లా కలెక్టర్ ద్వారా మన మిలిటరీ వారికి అందే విధంగా మేము ముందుకు పోతున్నాం. మరి ఈ విధంగా ఈరోజు 8వ రోజు మీ అందరికీ అర్థమైంది కదా. చిన్న పిల్లలు ఇవాళ 5 స్టార్ చాక్లెట్ మీరు బంద్ చేయాలి, ఇక్కడ కూల్ డ్రింక్ తాగడం బంద్ చేయాలి. మీరు 1 రూపాయి ఇచ్చినా, 5 రూపాయలు ఇచ్చినా, 10 రూపాయలు ఇచ్చినా అందరికీ లేయాలి డబ్బుల్ని. మీ ముల్లెలా డబ్బుల్ని నేను ఈ ముల్లె పట్టుకొని తిరుగుతున్నా. మీరు తోచిన సాయం చేస్తే ఇవి మన మిలిటరీ పోతాయి. వాళ్ళు మన దేశాన్ని మనల్ని కాపాడుతున్న మిలిటరీ వాళ్ళు మనం పంపాలి. అట్లా అర్థమైందిగా? జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. भारत माता की, भारत माता की, भारत माता की। జై జవాన్, జై జవాన్, జై జవాన్. సైనికులు మిలిటరీ వాళ్ళ కొరకు మీరు కూడా ఇవాళ 5 రూపాయలు, 10 రూపాయలు, రూపాయి బిల్లులు.
ముంగడవాడి చేసినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం.
8వ రోజు ఇవాళ
మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం. ఈ 2 రోజులు మేము లేము కనుక పార్టిసిపేట్ చేయలేదు. తప్పకుండా మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం. మా వంతు మేము చేస్తున్నాం. సంతోషం అన్న, మీరు చేసినందుకు చాలా చాలా అభినందనలు మీకు. జై శ్రీరామ్.
అబ్దుల్ వచ్చి
चला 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 चला.
चला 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 इधर चला।
देख के वीडियो देख के बुला रहे हैं।
अंकुल अక్కడ।
देश की सेवा जो कर रहे हैं, उसके लिए हम अपन आगे जा रहे हैं ऐसा। और चॉकलेट खाना बंद तुम्हारा, तुम्हारे पैसे का 1 रुपया, 5 रुपये, 2 रुपये चॉकलेट के ऐसे के नहीं है।
भारत माता की, भारत माता की।
आपको पता है, आपके प्रयागराज में कितने कमजोर दिल वाले श्रद्धालु हैं।
STYY.
ఏమనక టెర్రరిస్ట్ ఎక్కడైతే వాళ్ళ ఇల్లు వేల్చేసి మనం అది గొప్ప మన మిలిటరీ వాళ్ళు.
అక్కడనే చేసారు.
మళ్ళీ మొన్నగానే మిలిటరీ ఆయనే దస్తి ఉంటే పాపం అడవిలో నీళ్ళు లేకుంటే బండలలో నీళ్ళు ఉంటే జేబులోకి వెళ్ళి దస్తి తీసి ఆడ ఆ దస్తిలో నీళ్ళని పీల్చుకొని ఇట్లా తాగుతాడు పిండుకొని దస్తి. మనం ఇక్కడ అదే చల్లటి నీళ్ళు కావాలి ఫ్రిడ్జ్లో అంటాం, అవునా కదా? అంటే వాళ్ళు అంత ఇబ్బందుల పరిస్థితులు కూడా అటువంటి నీళ్ళు తాగుతున్నారు మన కొరకు, ఎవరి కొరకు? భార్య పిల్ల ఇడిచిపెట్టి. ఇప్పుడు ఇక్కడ కూడా అంతకన్నా ఎక్కువ జీతాలు ఉన్నాయి. అయ్యో జీతాలు ఇస్తారా కొందరు అంటారు కావచ్చు, కానీ అంతకన్నా ఎక్కువ జీతాలు ఉన్న వాళ్ళు కూడా లంచాలు తీసుకొని కూడా చక్కగా పని చేస్తారు ఇక్కడ, అవునా కదా? కానీ వాళ్ళు లంచాలు ఉన్నాయి కదా, వాళ్ళు ప్రాణాలే ఇస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే దేశంలో ఉన్న అందరం మేము ఉన్నాం అన్న భరోసా వాళ్ళకి ఇవ్వడానికి మనం కూడా ఈ గ్రామంలో తిరగడం అట్లా.
పిల్లలు ఉంటాయి, అందరం ఉందాం, ఏముంటుంది మనమంత సార్.
దేశం కొరకు ఏమైనా చేయాలనుకుంటాడు, ఎవరికి ఇవ్వాలి డబ్బులు అయినా, అవునా కదా? ఇప్పుడు సపోజ్ మీరు ఉన్నారు, డాడీ నేను కూడా ఒక 100 రూపాయలు, అబ్బా మిలిటరీ వాళ్ళు మన దేశాన్ని మనల్ని కాపాడుతున్నారు, వాళ్ళు చేపెట్టి మనం ఇంక ఇట్లా బతుకుతున్నాం మంచిగా, మన ప్రోగ్రామ్ చేసుకుంటున్నాం, సంతోషంగా ఉన్నాం. అది ఇప్పుడు క్లిష్ట పరిస్థితి దేశం ఉంది. మిలిటరీ వాళ్ళు కూడా మొన్న ఆంధ్రలో సత్యసాయి జిల్లాలో మురళీ నాయక్ అని ఒక లంబడే చనిపోయింది. అంటే యుద్ధం జరుగుతున్నా కూడా ఈ టెర్రరిస్టులు మళ్ళీ మనల్ని చంపారు, కాల్పుల విరమణ అని మళ్ళీ చంపారు. చంపితే మన ఆంధ్ర సత్యసాయి జిల్లా మురళీ నాయక్ చనిపోయింది. అయితే మురళీ నాయక్ కానీ మిలిటరీ వాళ్ళకి ఏమైనా సాయం చేద్దాం మనం, అంటే మేము ఉన్నాం, మీకు దేశం మొత్తం మీ అంటే ఉన్నదని చెప్పడానికి ఈ కార్యక్రమం అంటే ఏం లేదు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, సంతోషంగా డ్యూటీ చేస్తారు, అవునా కదా? ప్రాణం పోయినా పర్లేదు, గోళీ తాకినా పర్లేదు అని వాళ్ళకి ప్రోగ్రామ్ చేస్తారు, వాళ్ళ కొరకు మనం అదే పట్టుకో పట్టుకో పట్టుకో.
మాకు బాగా దగ్గర
అదే దేశ సైనికుల కొరకు 8 రోజులు తిరుగుతాను, భిక్షాటన లెక్క అనుకోలేదు
మంచి.
వాళ్ళు.
మీరు చూస్తున్నది TD news KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.